om namahsivaiah. Srisaila క్షేత్రం మొత్తం కూడా అణువణువు శివమయం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. శ్రీశైల దేవస్థానంలో డెవలప్మెంట్ భాగంగా జేసీబీతో పనులు చేస్తున్న సమయంలో ఈ sivalingam అయితే దర్శనమిచ్చింది. ఈ స్వామివారు వచ్చేసి మల్లమ్మ కన్నీరు దగ్గరలో దర్శనమిచ్చారు. sivalingam పక్కనే నంది, పక్కనే శాసనం కూడా లభ్యమయ్యాయని తెలుస్తుంది చూడండి. ఇలాంటి దర్శనం చేసుకోవాలంటే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలమే ఈ స్వామివారి దర్శనం అనుకోవచ్చు. srisailam మొత్తం కూడా అణువణువు శివమయం అని చెప్పుకోవడానికి ఈ శివలింగాలు కూడా ఉదాహరణ. ఇలాంటి sivalingam ఇవే కాదు, ఇలాంటి ఎన్నెన్నో కూడా ఉన్నాయి. స్వామివారు ఇలా దర్శనం ఇవ్వడంతో శ్రీశైలంలో గ్రామస్తులు అలాగే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి పూజలు కూడా నిర్వహించడం జరిగింది. తమరు కూడా ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకుంటే temple back side Mahishasura Mardini temple అమ్మవారి దగ్గర, అలాగే హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు టెంపుల్ దగ్గరకు వస్తే ఈ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇలాగే శ్రీశైల దేవస్థానం సంబంధించిన అన్ని వీడియోస్ అలాగే అంత సమాచారం మొత్తం కూడా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫార్వర్డ్ చేయండి.